పిచ్చి ముదిరిన ఒక వ్యక్తి ఎర్రగడ్డ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వ్యక్తి, మంచం మీద సంకెళ్ళతో కట్టిన వ్యక్తి తప్పించుకొని పారిపోయి ప్రజల్లో తిరిగితే ఎటువంటి దుమారం లేపుతాడో అంతకన్నా ఎక్కువ దుమారం మన బాలయ్య బాబు లేపాడు. తాజాగా హిందూపురంలో ప్రచారానికి వెళ్తుంటే ఒక అభిమాని ఆప్యాయంగా సెల్ఫీ కోసం వస్తే డొక్కలో పొడిచాడు. ఇలాంటి వ్యక్తి మొన్నటిదాకా మ్యాన్షన్ హౌస్ని తాక్కుంటూ కోడి కోడి తినేస్తూ ఎన్నికలు వస్తున్నాయని తెలిసి ప్రచారానికి వచ్చి నానా హంగామా చేస్తే పాపం ఒక అభిమాని సెల్ఫీ కోసం వస్తే డొక్కలో పొడిచాడు. ఇలాంటి వ్యక్తులు ఎర్రగడ్డ హాస్పిటల్లో తప్ప బయట తిరగకూడదు. ఇంకో విషయం ఏంటంటే ఎర్రగడ్డ హాస్పిటలే ఆయనకి పిచ్చి ఉంది అనే పిచ్చి మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇలాంటి వ్యక్తుల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ కొంతమంది కొన్ని మాటలు అంటున్నారు. ఆయనకి అభిమానం ఎక్కువ, అందుకే కొడుతూ ఉంటాడు. ఇలాంటి కొట్టడాలు, గోమే కొట్టడం, చెప్పు తీసి కొట్టడం, డొక్కలో పడవడం, అది పొరపాటున అది ఆడికి ఏదైనా అయితే దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.